సరే, ఇదే పాలాభిషేకానికి చేసే బ్యాచ్కి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, వాళ్ళు చెప్పగలిగితే గొప్పలు అని నేను ఓకే శబాష్ అని చెప్తా. ఎందుకు అంటే ఆ పాల బ్యాచ్కి తెలవాలి. ఓ అన్నా వింటున్నావా నా పాల బ్యాచ్? రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేసే ప్రతి ఒక్కడికి ఈ ప్రశ్న. రైతు బంధు వస్తున్నదా? రైతు బంధు వస్తున్నదా? రైతు బీమా వస్తున్నదా? స్కూల్ పిల్లలకు బ్రేక్ఫాస్ట్ వస్తున్నదా? ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తున్నదా? సాగునీరు వస్తున్నదా? బీసీ బంధు వచ్చిందా? దళిత బంధు వచ్చిందా? బతుకమ్మ చీర వచ్చిందా? రంజాన్ తోఫా వచ్చిందా? క్రిస్మస్ కానుక వచ్చిందా? కేసీఆర్ కిట్టు వస్తున్నదా? న్యూట్రిషన్ కిట్టు వస్తున్నదా? ఓవర్సీస్ స్కాలర్షిప్ వస్తున్నదా? కంటి వెలుగు వస్తున్నదా? ఇవన్నీ బంద్ అయిపోయినాయి కదా. ఇదే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయంగా మేము ఇస్తామంటూ చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేస్తా ఉంటే ఇంకా మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలాభిషేకాలు ఎట్లా చేస్తున్నారు? ఎవడి కోసం, ఎవడి మెప్పు కోసం ఈ పాలాభిషేకాలు నాకు అర్థం కావట్లేదు. రైతు బంధు లేనే లేదు, రైతు బీమా లేనే లేదు, కరెంటు సకా లేనే లేదు, సాగునీరు లేనే లేదు. ఏంది ఇది? తెలంగాణలో రైతు రుణమాఫీ పేరుతోని ఇన్ని డ్రామాలు ఆడుతుంది ప్రభుత్వం. మీకు అర్థం కాకపోతే ఏం చేయాలి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీకు రైతు పెట్టుబడి సాయం వచ్చిందా? Question number one. ఇప్పటి వరకు దాదాపుగా రెండు వందల పైచీలకు రైతులు చనిపోయారను ఆ ఏది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు అంటే ఇరవై నాలుగు గంటల్లోపు పంపి నీకు ఆ లీస్టు పంపిస్తే వాళ్ళకు మేము న్యాయం చేస్తామంటే ఇరవై నాలుగు గంటలు కాదు రెండు గంటలల్లో పంపిస్తే దానికి ఇప్పుడు ఇప్పటికీ కూడా దిక్కు దివానా లేకుండా పోయింది. మరి రైతు బంధు రైతు బీమా పైసలు ఎక్కడా? రైతులకు పెట్టుబడి సాయం ఎక్కడా? సరే, ఇప్పటికీ మీరు పాలాభిషేకాలు అప్పుడే స్టార్ట్ అయ్యాయి. పోనీ ఇక్కడ ఉన్నోళ్ళు ఏ ఒక్క ఖాతాలన్నా రుణమాఫీ పడ్డదో అడుగురి. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఏ ఒక్కరికైనా రుణమాఫీ జరిగిందో అడగండి. నేనే చెప్తున్నా కదా, ఇక్కడ ఉన్న బ్యాచ్లో ఏ ఒక్కరికైనా రుణమాఫీ జరిగిందో తెలంగాణ ప్రాంత బిడ్డలారా అందరు అడగండి. నేను చెప్తున్నా కదా, రుణమాఫీ అనేది ఇక్కడ పో ఏది రేవంత్ రెడ్డి యొక్క ఫోటోకు పాలాభిషేకం చేస్తున్న వీళ్ళందరినీ అడగండి, మీకు రుణమాఫీ పడ్డదా అంటే ఒక ప్రకటన చేయంగానే జరుగుతుందా? మరి వంద రోజులలోనే ఆరు గ్యారంటీలు అన్నారు. నేను అరవై బిందెల పాలు తెచ్చి పాలాభిషేకం చేస్తా, చేసిండా? హరీష్ రావు ఒక మాస్ డైలాగ్ వదిలేసిండు. ఆగస్టు పదిహేను లోపు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. చేయగలుగుతాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? అంటే ఎవరిని మభ్యపెట్టడానికి అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే తెలంగాణలో ఇప్పటికీ కూడా ఈ రుణమాఫీలో సవా లక్ష కొర్రీలు, సవా లక్ష ప్రశ్నలు ఉన్నాయి. మీరు అనుకుంటున్నారు కావచ్చు, దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్లు రైతు ఖాతాలోకి చేరాల్సిన అవసరం ఉంది. కేవలం ఏడు వేల కోట్లే నేరుగా వేస్తున్నారు. ఆగస్టు ప వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? మీ అందరికీ తెలిసిన విషయమే. ఏమని చెప్పిళ్ళు గతంలో? రైతు బంధు అదే పెట్టుబడి సాయం గురించి ఈ ప్రభుత్వం ఏం చెప్పింది మీకు తెలియదా? ప్రభుత్వం ఏమని చెప్పింది? ఇప్పటి వరకు ఎకరంన్నర ఉన్నోళ్ళకి వేసినాం, మళ్ళా మూడు ఎకరాలు ఉన్నోళ్ళకి ఎత్తాం, తర్వాత ఐదు ఎకరాలు, తర్వాత పది ఎకరాలు. నైంటీ ఎంఎం రాడ్డు దించిండు ఆయన. ఇప్పటి వరకు ఎవ్వడికి వేసింది లేదు, పీకింది లేదు. ఒక్క రైతుకు కూడా ఇప్పటి వరకు వేసింది లేదు. ఇప్పటి వరకు చాలామందికి కూడా రాలే.
పెట్టుబడి సాయం అనేది ఇప్పటి వరకు రాలేదు. మళ్ళీ దాంతో పాటుగా ఇప్పుడు ఏం చెప్తున్నారు ఈడ, ఇక్కడ ఏడు వేల కోట్లు వేస్తారండి. ఆగస్టు పదిహేను లోపు కొంతమంది రైతులకు వేస్తారు. వేసిన తర్వాత మమ అనిపిస్తారు, ఏ లేదు లేదు రుణమాఫీ చేసినా అని చెప్తారు. లేదు ఒకవేళ నాకు రుణమాఫీ కాలేదంటే నీకు ఈ బ్యాంకులలో రుణం ఉన్నది, మళ్ళీ నీ భూమి ఇంకో బ్యాంకులో మార్టిగేజ్ ఉన్నది, లేకపోతే ఇంకో రెండు బ్యాంకులలో నీకు ఏది రుణం తీసుకున్నావు దానివల్ల వర్తింపు లేదు, లేకపోతే ఫలానా ఫలానా అని మీ మీ బట్టగాల్చి మీ మీద వేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బస్తీమే సవాల్. బట్టగాల్చి మీదేస్తుంది. తర్వాత ఏంది అంటే ఇక ఘోరంగా ఉంటుంది సినిమా. ఇక ఆ తర్వాత ఏంది అంటే మనం ఊహించడానికి కూడా పరిస్థితులు ఉండవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఏకకాలంలో రుణమాఫీ అని యాడిచ్చుకుంటారు. ఇక్కడ ఏకకాల రైతు రుణమాఫీ అంటే ఒకే దశలో జరుగుతుంది. మరి నాకైతే తెలుగు అచ్చమైన తెలుగు నేను, మరి ఏకకాల అంటే ఒకే సమయంలో జరుగుతుందని నాకు తెలుసు. మరి వీళ్ళు ఇచ్చేది మాత్రం ఆగస్టు పదిహేను లోపు విడతల వారీగా ఇస్తామంటూ ఇక వీళ్ళ కాకా పేపరే రాసింది. నేనే చెప్తున్నా, ఇగో చూడు, ఇక చూడు, లక్షన్నర అప్పు ఉన్నోళ్లకు నెలాఖరి లోపు రుణమాఫీ అంటే ఈ నెల ముప్పయో తారీఖు లోపు లక్షన్నర ఉన్నలో ఉన్న వాళ్లకు రుణమాఫీ అవుతుంది. రెండు లక్షలు ఉన్నోళ్లకు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ అవుతుంది. ఏంది అంటే ఎట్లా కొర్రీలు పెట్టాలి, ఎట్లా కట్ చేయాలి, ఎవరికి వేయకుండా ఉండడానికి ఇదంతా డ్రామాలు, ఇదంతా పెద్ద డ్రామా. తెలంగాణలో రైతు రుణమాఫీ అనే ఒక పథకాన్ని ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి రైతులకు నిజంగా అసలు రుణమాఫీ అంటే ఏంటి? రైతుకు సంబంధించి వ్యవసాయాన్ని ఎవరైతే సాగు చేసుకుంటారో వాళ్ళకు సంబంధించి రుణమాఫీ జరగాలి. అది రైతు భూమి ఉండి వ్యవసాయం చేసుకుని పంట పాస్బుక్ మీద రుణం ఉన్న ఏ రైతుకైనా రుణమాఫీ జరగాలి. మళ్ళా దాంట్లో ఈ కొర్రీలేందండి? ఒకసారి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. నేనేమంటున్నానంటే రైతు అందరికీ ఏకకాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేయలే. ఈ దఫాదఫాలు అనే పేరు చెప్పి లాస్ట్ లాస్ట్కు మళ్ళీ రైతన్నలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. నేను చెప్తా ఉన్నా కదా ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో ఇక్కడ ఇట్లా చెప్పిర్రు, ఇగో ఈడ ఇట్లా రాసుకొచ్చిర్రు, అంతే, ఏముండదు దీంట్లో. ఏంది అంటే దాదాపుగా